ఈరోజు యువభారతి కార్యక్రమంలో శ్రీ మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు విశ్వనాథ రామాయణ కల్పవృక్షంపై ఉపన్యాసం చేశారు. అందులో అక్కడక్కడ కొన్ని సంఘటనలు తీసుకొని ఆ సంఘటనలో విశ్వనాథ వారు చేసినటువంటి కల్పనలు, విశేషాలు, అందులో ఉన్నటువంటి అంతరార్థం, జీవుని వేదన మొదలైన అంశాలను చక్కగా వివరించారు. ఈ పద్యంలో హనుమంతుని యొక్క విరాట్ రూపాన్ని, అందులోని అంశాలను, విశ్వనాథ వారి ఆంతర్యాన్ని చక్కగా వినిపించారు. మీరు వినండి.
ఎంతటి వాడు కావలయునెప్పుడు, ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై, ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై, అంతటి వాడు నేనగుదునప్పుడు తత్ప్రతిభా విశిష్టుడై. అంతక ప్రాంగణ స్థిత మహాధ్వజవద్భుజదండ తీవ్రుడన్ చింతిత కార్యముల్ తనరజేయగ కల్పతరూపమానుడన్. ఇది రామాయణ కల్పవృక్ష కావ్యంలో సముద్రాన్ని లంఘించబోతున్న హనుమంతుడి నోట కవి సమ్రాట్టులు పలికించిన మాట. దీనికి మూలం ఉందా అంటే ఉంది. నిజంగా ఉందా అంటే లేదు. విశ్వనాథ వారి అనువాద ధోరణి అలా ఉంటుంది. వాల్మీకి మహర్షి రాసిన శ్లోకాలకు అనువాదం చేయడం కాక వాల్మీకి మహర్షి హృదయాన్ని పద్యాలలో అనువాదం చేసిన కవి సమ్రాట్టులు విశ్వనాథ వారు అందించిన మహత్తర కావ్యం శ్రీమద్ రామాయణ కల్పవృక్ష కావ్యం. సర్వదా కృతకార్యోహం ఏష్యామి సహ సీతయా ఆనయిష్యామి వా లంకాం సముత్పాట్య స రావణం అంటాడు వాల్మీకుల వారి ఆంజనేయుడు. మరి విశ్వనాథ వారు అనువాదం చేస్తున్నారు. నాబోటి వాడు అనువాదం చేయాలని పూనుకుంటే సర్వదా కృతకార్యోహం అని ఉంది కదా, అన్ని విధంబులా అని మొదలు పెడతాడు. అలా మొదలు పెడితే విశ్వనాథ కాదు ఆయన. అన్ని విధాలా పనిచేయాలంటే ఏం కావాలి? ఒక్కొక్క రకమైన పనిని నిర్వహించడానికి ఒక్కొక్క రకమైన ప్రతిభ కావాలి. ప్రతిభ బహుముఖాలుగా ఉంటుంది. ఇప్పుడే చెప్పారు బహుముఖీనమైన ప్రతిభ అని.
బహుముఖమైన ప్రతిభ ఉన్నప్పుడే బహు విధాలైన కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. లంకా నగరానికి వెళ్ళడం, సీతమ్మను సందర్శించడం అనేది ఏదో ఒక్క పని కాదు. ముందుగా సముద్రం దాటాలి, అందుకు బలం కావాలి. మధ్యలో వచ్చే విఘ్నాలు ఎదుర్కోవాలి, అందుకు బలము కావాలి, తెలివి కావాలి, సమయస్ఫూర్తి కావాలి. చేరిన తర్వాత లోపల ప్రవేశించడానికి ఎన్నో అడ్డంకులు, వాటిని ఎదుర్కోవడానికి పరాక్రమం కూడా అవసరమైతే వినియోగించాలి. తీరా సీత కనపడితే ఇంతవరకు ఎన్నడూ సీత ముక్కుమొగమైనా చూచి ఎరగని తాను సీతమ్మను గుర్తుపట్టగలగాలి. తాను గుర్తుపడితే సరిపోతుందా? సీతమ్మకు నమ్మకం కలిగేలాగా మాట్లాడగలగాలి. అక్కడి నుంచి రాక్షసులు అడ్డుపడితే యుద్ధం చేయాలి. పారిపోయి దాక్కుందామంటే కొత్త చోటు కాబట్టి ఎక్కడ దాక్కోవాలో తనకు తెలియదు. యుద్ధం చేయాలంటే వాళ్ళ ఆయుధాలు ఏమిటో, వాళ్ళు ఎంతమందో, వాళ్ళ యుద్ధ విధానం ఏమిటో తెలియదు. అయినా సరే యుద్ధానికి సిద్ధపడాలి. రావణుడు ఎదురైతే అతనికి రాజనీతిని దృష్టిలో పెట్టుకుని సామ, దాన, భేద, దండోపాయాలతో కూడిన ప్రబోధాన్ని అందించి దారికి తేవడానికి తన వంతు కర్తవ్యం నిర్వర్తించాలి. ఇన్ని చేసి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మళ్ళీ తిరిగి రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చి సీతమ్మ క్షేమవార్త నివేదించాలి. అంటే లంకానగర ప్రయాణం అనే ఒక్క పని ఇన్ని రకాల పనులతో కూడి ఉన్నది. ఇన్ని పనులు చేయాలంటే అన్ని రకాలుగాను దాన్ని నిర్వహించాలి. అందుకని వాల్మీకి మహర్షి సర్వథా కృతకార్యోహం అన్నారు. అంటే వాల్మీకి హృదయాన్ని వంట పట్టించుకున్న విశ్వనాథ వారు వెంటనే ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై. మొట్టమొదట ఆయన ఏం చేశాడంటే, మామూలుగా అందరిలాగా ఇంతటి వాడుగా ఉన్నవాడు మహేంద్ర పర్వతం మీదకి ఎక్కడానికి ఎంతటి వాడు కావాలో అంతటి వాడు అయిపోయాడు. బాగా శరీరాన్ని పెంచాడు. మహేంద్ర పర్వతం మీద నిలబడ్డాడు. వానరులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, మన వాడు ఏం చెబుతాడు అని. ఇదిగో బయలుదేరి వెళ్తున్నాను అన్నాడు. ఎలా వెళ్తున్నావయ్యా అంటే, నేను లంకానగరానికి వెళ్తాను, సీతమ్మను తీసుకొస్తాను, అవసరమైతే లంకానగరాన్ని పెళ్ళగించి తీసుకొస్తాను, రావణుడు అడ్డుపడితే వాడిని కట్టేసి వాడితో సహా తీసుకొస్తాను. ఇది వాల్మీకి మహర్షి మాట. కానీ విశ్వనాథ వారు భాషకు భాష, మక్కికి మక్కి అనువాదం చేయలేదు. ఎంతటి వాడు కావలయునెప్పుడు యత్ప్రతిభా విశిష్టుడై, అంతటి వాడు నేనగుదునప్పుడు తత్ప్రతిభా విశిష్టుడై.
ఎప్పుడు ఎంతటి వాడు కావాలో అంతటి వాడు అవుతాను, ఎప్పుడు ఏ ప్రతిభ కావాలో ఆ ప్రతిభ చూపిస్తాను. ఏమిట్రా ఎంతటి వాడు అవుతావు అంటే ఏమవుతావు అంటే అంతట ప్రాంగణ స్థిత మహాధ్వజవద్భుజదండ తీవ్రుడం. నా భుజదండ తీవ్రత ఎటువంటిది అంటే యమధర్మరాజు ఇంటి ముందు కట్టిన జెండా కర్రలాగా దృఢంగా ఉంటుంది. దాని జోలికి వచ్చాడో వాడు యమసదనానికే ప్రయాణం, తిరిగి వచ్చే అవకాశం లేదు. ఓహో, ఎంతటి వాడు కావాలంటే అంతటి వాడిని అవుతానంటే చావగొడతావు అనమాట, అంతేనా అనుకుంటారేమో. అది కాదు సుమా. చింతిత కార్యముల్ తనరజేయగా, మీరు అనుకున్న పనులు నెరవేరేటట్లుగా చెయ్యడానికి కల్పతరూపమానుడన్.